రాజశేఖర రెడ్డి అధికారంలోకి రాకముందు మామూలు రాష్ట్ర ప్రభుత్వపు ఉద్యోగ నియామకాల నిబంధనలు ఎట్లుంటాయో అట్లాంటి నిబంధనలే తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉండేది. అందువలన ఈ మతం వాళ్ళు అని పక్కన పెట్టే అవకాశం లేకుండా పోయింది. అప్పు అందుకే అన్యమతస్తులు ఉద్యోగాల్లో ఉండటం జరిగింది. అది తన మీదకే ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో రాజశేఖర రెడ్డి రెండు వేల ఎనిమిదిలో ఒక చట్టాన్ని తీసుకొచ్చారు, అన్యమతస్తులు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగాలకు అనర్హులు అన్నట్టు. అప్పటి నుంచి ఆ విధమైనటువంటి పద్ధతే అమలవుతుంది. దాని మీద కోర్టులకు కూడా వెళ్తే కోర్టులు కూడా ఆ జీవో కరెక్ట్ అని చెప్పి, అప్పుడున్నటువంటి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కరెక్టే అని చెప్పినాయి. అయితే తిరుమల తిరుపతి దేవస్థానం అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళు టోటల్గా అన్యమతస్తులు ఉన్నారు. అది ఇప్పుడు అధికారికంగా లెక్క తేలింది. ముప్పై ఒక్క మంది పనిచేస్తున్నట్టు గుర్తించారు. ఈ నెల పద్దెనిమిది జరిగే తిరుమల తిరుపతి దేవస్థానం నూతన పాలక మండలి తొలి సమావేశంలో అన్యమతస్తుల దేవస్థానంలో విధులు నిర్వహించరాదని తీర్మానించారు. వాళ్ళని ఇతర శాఖలకు బదిలీ చేస్తారా లేక వీఆర్ఎస్కి అవకాశం ఇస్తారా అన్నది ఇక తేలాల్సి ఉంది. ఒకసారి నా వీడియోలు ఫాలో అయ్యేటటువంటి వాళ్ళకి లాస్ట్.